ఈదురుగాలులతో కూడిన భారీ వర్షానికి పెద్దపల్లి జిల్లా మంథని మార్కెట్ యార్డులో వరి ధాన్యం పూర్తిగా తడిసి నీటిలో మునిగిపోయినవి. వడ్లను 15 రోజుల కిందట మార్కెట్లోకి తీసుకువచ్చినప్పటికీ అధికారుల నిర్లక్ష్యంతో తూకం చేయకపోవడంతో శుక్రవారం కురిసిన వర్షానికి భారీ నష్టం జరిగిందని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి ఆదుకోవాలని వారు కోరుతున్నారు.
నెలకి ఇక్కడ మనకి.
పొలం వేసినాము. అలసత్వంతో లేట్ అవుతున్నది, కాంటాలు త్వరగా జరగడం లేదు. దాంతో అట్టుగా ఈ అకాల వర్షానికి వరి ధాన్యం మొత్తం తడిసిపోయింది. ఈ ధాన్యాన్ని, ఈ తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి. రంగుమారిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి ఆదుకోవాలి. ఈ తడిసిన ధాన్యానికి కూడా నష్టపరిహారం కట్టివ్వాలని మేము కోరుకుంటున్నాము అధికారులను.
ఎన్ని ఎకరాలు పండించినావు?
4 ఎకరాలు పండించినాము. ఇది కష్టపడి పండించినాము. ఈసారి నీళ్ళు లేక కూడా రాక చాలా కష్టపడి పండించినాము. ఈ కష్టపడి పండించిన దానికి ఇప్పటికి మార్కెట్కి వచ్చినాక కూడా ఇలా అలసత్వంతో మాకు ఈ విధంగా నష్టం జరిగినది. అకాల వర్షంతో నష్టపోయినాం. తొందరగా కాంటాలు జరగక మేము నష్టపోయినాం.
అది వర్షాలు కాలువ నీళ్ళు లేక ఇప్పుడు బోర్లు వాటర్ లేక ఎండిపోయింది.
ఆ, ఆ, ఆ.
2 ఎకరాలు అంతా. ఇంకా 3, 3.5 ఇప్పుడు చేతికి వచ్చింది. ఇప్పుడు ఈ పరిస్థితి అయింది.
ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది.
ఎకరన్నర అంతా ఎండిపోయింది.
ఎకరన్నర ఎంత నష్టం జరిగింది?
ఇక అయితే 30-35 వేలు.
ఎకరానా మొత్తం?
మొత్తం 40-50 వేలు ఖర్చు వస్తుంది.
ఇప్పుడు ఇది ఎంత వచ్చుంటే తగ్గిందా దిగుబడి? ఎంత ఉన్నది?
దిగుబడి తగ్గినట్టే.
ఎన్ని బస్తాలు అయితే అందాదా? ఎంత రావాలి?
అందాజ ఇప్పుడు 200 400 బస్తాలు రావాలి.
ఎంత వచ్చింటాయి?
ఇప్పుడు 250 దాకా వస్తుంది.
వస్తాయి. సో మొత్తానికి నష్టపోయాను అటు ఇటు.
నష్టమే.
Okay, right.